ఇరవై ఒకటవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సహోదరి సహోదరులారా, ఒక చిన్న పిల్లవాడు ఒంటరిగా వెళ్తూ ఉన్నప్పుడు భయాన్ని కలిగి ఉంటాడు. తాను ఒంటరిగా ఉన్నాడు, ఎటువంటి అపాయం సంభవిస్తుందో అని భయం భయంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటాడు. కానీ అదే పిల్లవాడి చేతిని తన తండ్రి పట్టుకొని వెళుతూ ఉన్నప్పుడు ఆ పిల్లవాడికి భయం ఉండదు. ఎందుకంటే ఎటువంటి అపాయం సంభవించినా తన తండ్రి ఉన్నాడు అనే ధైర్యము, ఆ అపాయము నుండి తండ్రి తనను కాపాడతాడు అని తండ్రిపై ఉన్న నమ్మకము. నా అనుదిన జీవితాలలో కూడా ఎన్నో రకాల శ్రమలు, పోరాటాలు కలుగుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే ఒంటరిగా ఉన్నాము అని అనుకుంటామో మనలో భయం కలుగుతుంది. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను, ఇదిగో నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నాను అని. ప్రభువు మనకు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. ఆయన ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉండే దేవుడు. పరిస్థితులను చూసి భయపడవద్దు, కానీ ప్రభువుని హృదయపూర్వకంగా విశ్వసించండి. ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉండండి. మీరు ఎటువంటి సమస్యలో ఉన్నా మీరు ఒంటరిగా లేరు, ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని గుర్తించాలి. ప్రభువే మీ చేయి పట్టుకొని మీకు తోడుగా ఉండి మీకు సహాయం చేసి అద్భుతముగా మీ శ్రమల నుండి విడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేమున్న శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి మేము ఒంటరిగా ఉన్నాము అనే ఆలోచన మాలో రాకూడదు ప్రభువా. మాకు తోడుగా మీరున్నారు అనే ధైర్యాన్ని మాలో కలిగించండి తండ్రి. మాకు కలిగే శ్రమలను, ఇబ్బందులను బట్టి మేము కృంగిపోయే వారముగా కాకుండా ప్రతి పరిస్థితిలోనూ మీ పైన గొప్ప విశ్వాసంతో ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా సమస్యలన్నీ ఎరిగిన దేవుడవు తండ్రి, మీరే మా చేయి పట్టుకొని మాకు తోడుగా ఉండి మా సమస్యల నుండి మేము బయటపడటానికి మీరే మాకు అద్భుతంగా సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.